నమస్తే అండి, welcome back to our channel. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది అమరావతిలోని చాలా మందికి డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్కి సంబంధించిన విజువల్స్. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయి, అలాగే దీనికి సంబంధించిన గ్రౌండ్ రియాలిటీ ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఈ హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ గురించి చిన్న ఓవర్వ్యూ చూసుకుంటే, ఇది అమరావతి రాజధాని ప్రాంతంలో 14 ఎకరాలకు పైగా విస్తీర్ణంలో నిర్మిస్తున్న మెగా రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ అన్నమాట. ఈ ప్రాజెక్ట్లో మొత్తం 12 టవర్లు అయితే ఉండబోతున్నాయి. మొత్తంగా 1200 స్మార్ట్ 2 BHK ఫ్లాట్లు, అలాగే 3 BHK flats అయితే ఉంటాయన్నమాట. అలాగే ప్రతి టవర్లో 2 బేస్మెంట్స్, ఒక గ్రౌండ్, అలాగే మల్టిపుల్ ఫ్లోర్స్ వచ్చేలా అయితే ఈ ప్రాజెక్ట్ని ప్లాన్ చేసి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అయితే చాలా మందికి ఈ ప్రాజెక్ట్ ఎందుకు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అని అయితే డౌట్ ఉండొచ్చు. సో సింపుల్గా చెప్పాలంటే, అమరావతి రాజధాని అభివృద్ధి చెందే సమయంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్, సచివాలయాలు, అలాగే వివిధ శాఖల్లో పనిచేసే సిబ్బంది, వీళ్లతో పాటుగానే మధ్యతరగతి కుటుంబాలు, వీళ్ళందరికీ కూడా అందుబాటు ధరల్లో ఇల్లు అందించాలనే లక్ష్యంతో అయితే వీటిని కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. సో ఇంకా చెప్పాలంటే అమరావతి అనేది ఒక ప్లానెడ్ క్యాపిటల్ సిటీ అనమాట. సో అందుకే ఆఫీస్ జోన్స్, రెసిడెన్షియల్ జోన్స్, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ జోన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్డ్గా ఉండేలా ఈ హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ని అయితే క్యాపిటల్ సిటీకి స్టేబుల్ రెసిడెన్షియల్ పాపులేషన్ తీసుకురావాలని అయితే డిజైన్ చేశారనమాట. అలాగే ఈ ప్రాజెక్ట్ని మిడిల్ క్లాస్ డ్రీమ్ హోమ్ కాన్సెప్ట్తో లగ్జరీగాను కాకుండా అలాగని స్లమ్గా కూడా కాకుండా అయితే నిర్మించడం జరుగుతుంది. వీటిలో 2 BHK, 3 BHK flats తోటి బేసిక్ అమ్యూనిటీస్ ఉండేలాగా, కమ్యూనిటీ లివింగ్లా ఉండేలా కామన్ మ్యాన్ కోసం అయితే రూపొందిస్తున్నారనమాట. ఇంకా ప్రాజెక్ట్కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయని చూసుకుంటే కనుక వీడియోలో చూడండి. ప్రాజెక్ట్కి సంబంధించి అయితే పైలింగ్ వర్క్ జరుగుతుంది. సో ఈ మెషిన్ చూసారా, ఇది వచ్చి హెవీ రోటరీ పైలింగ్ రిగ్ అనమాట. సో ఇది భూమి లోపల చాలా లోతుకి పైల్స్ వేసే పనికైతే వాడతారు. ఇలాంటి పైలింగ్ వర్క్ జరుగుతుందంటే భవిష్యత్తులో ఇక్కడ మల్టీ స్టోరీ టవర్స్ అంటే చాలా అంతస్తులు ఉన్న భవనాలు, అలాగే హైలోడ్ స్ట్రక్చర్ అంటే బరువు ఎక్కువ మోయగలిగే భవనాలు ఉండేలా అయితే పునాదేస్తున్నారు. అలాగే మనం సైట్లో గమనిస్తే వర్క్ మొత్తం కూడా చాలా యాక్టివ్గా జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఇంకా ఈ ప్రాజెక్ట్ వచ్చి స్ట్రాంగ్ బేస్ మీద అయితే ముందుకు వెళ్తుందని చెప్పొచ్చు. అలాగే మనం చుట్టూ చూసుకున్నట్లయితే ఎక్స్కవేషన్ పూర్తయిన ఏరియా చూడొచ్చు. అలాగే రీటైనింగ్ వాల్స్, దాంతో పాటుగానే పునాది తవ్విన చోట వాటర్ నిలిచిన భాగం కూడా మనకు కనిపిస్తుంది. అంటే ఇదేమి ఎర్లీ స్టేజ్ కాదు, స్ట్రక్చరల్ కన్స్ట్రక్షన్కి ముందు వచ్చే క్రిటికల్ స్టేజ్ అనమాట. సో ఇక్కడైతే కనుక డీప్ పైలింగ్ ఫేజ్ అయితే జరుగుతుంది. టవర్స్కి స్ట్రాంగ్ ఫౌండేషన్ ఉండేలాగా ఫౌండేషన్ వర్క్స్ ఫుల్గా యాక్టివ్గా జరుగుతూనే ఉన్నాయి.
అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పైలింగ్ వర్క్ ఎలా జరుగుతుందో మనకి వీడియోలో చాలా స్పష్టంగా తెలుస్తుంది. అలాగే ఈ హెవీ పైలింగ్ రిగ్ భూమిలో పైల్ వేసిన తర్వాత ఇప్పుడు పైల్ క్యాప్ అలాగే కాలమ్ స్ట్రక్చర్కి రెడీ అవుతున్న స్టేజ్ అన్నమాట ఇది. సింపుల్గా చెప్పాలంటే సూపర్ స్ట్రక్చర్ స్టార్ట్ అవ్వడానికి గ్రౌండ్ అంతా కూడా సెట్ అవుతుంది. మనం చుట్టూ గమనిస్తే ఐరన్ ఫ్రేమ్స్ పెట్టారు, అలాగే ఫౌండేషన్ మీద బేస్ భాగాలు రెడీ చేస్తున్నారు. దాంతో పాటుగానే కాంక్రీట్ బేస్ వేయడానికి అయితే అంతా రెడీ చేసుకున్నట్లు మనకు తెలుస్తుంది. ఇంకా workers movement, safety gear alignment checks ఇవన్నీ చూస్తుంటే ప్లానెడ్ అండ్ మానిటర్డ్ కన్స్ట్రక్షన్ అనేది మనకి చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఈ స్టేజ్ తర్వాత నార్మల్గా ప్రాజెక్ట్ స్పీడ్ అనేది డబుల్ అవుతుందని చెప్పొచ్చు. అలాగే వీడియోలో నెక్స్ట్ మనం చూస్తే గనక Happy Nest ప్రాజెక్ట్లో బేస్మెంట్ స్లాబ్ అలాగే పైల్ క్యాప్ స్టేజ్ అనేది పూర్తిగా క్లియర్గా చూపిస్తుంది. బేస్మెంట్ నిలబెట్టే పిల్లర్లు సరిగా అలైన్మెంట్లో పెట్టడం అయితే జరిగింది. అలాగే స్లాబ్ కోసం ఐరన్ వర్క్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు మనం వీడియోలో చూడొచ్చు. గ్రిడ్ ప్యాటర్న్ ప్లానెడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అన్నీ కూడా చాలా నీట్గా ఎగ్జిక్యూట్ చేస్తున్నారు. దీని తర్వాత గ్రౌండ్ ఫ్లోర్ కాలమ్ వర్క్ అలాగే అప్పర్ స్ట్రక్చర్కి సంబంధించిన పనులు అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఓవరాల్గా చెప్పాలి అంటే ఫౌండేషన్ అలాగే బేస్మెంట్ ఫేజ్ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ ప్రాజెక్ట్ నెక్స్ట్ ఫేజ్కి అయితే రెడీగా ఉందని చెప్పొచ్చు. సో ఇది Happy Nest ప్రాజెక్ట్కి సంబంధించిన ఫుల్ అప్డేట్ అనమాట. సో వీడియో ఎలా అనిపించింది అనే మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అమరావతికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.